తిరుపతిలో బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి ఈ పవిత్ర రోజుల్లో లక్షలాది మంది భక్తులు స్వామి దర్శనం కోసం చేరుకోనున్నారు ఈ శుభ సమయంలో శ్రీ వైభవం ఇన్ సర్వీస్ అపార్ట్మెంట్స్ ప్రాజెక్ట్ ఇన్ తిరుపతి నుండి ప్రత్యేక ఆఫర్ బ్రహ్మోత్సవాల సమయంలో మా ప్రాజెక్ట్ సైట్ ని సందర్శించి ఫ్లాట్ బుక్ చేసే ప్రతి ఒక్కరికి ఐఫోన్ సిక్స్టీ ఉచితం మరియు శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రత్యేకంగా దర్శించే అవకాశం ఈ ఆఫర్ కేవలం సెప్టెంబర్ ఎనిమిది తేదీలలో మాత్రమే అందుబాటులో ఉంటుంది అంతేకాదు సైట్ విజిట్ కి మీరు ఎంచుకున్న ఫ్లైట్ బస్ లేదా ట్రైన్ టికెట్లు కూడా మేమే ఏర్పాటు చేస్తాము అవును భక్తులారా స్వామి దర్శనం సౌకర్యవంతమైన ప్రయాణం ఆధునిక బహుమతి అన్నీ కలిసిన అరుదైన అవకాశాన్ని మిస్ అవ్వకండి తిరుపతిలో మొట్టమొదటి సర్వీస్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ శ్రీ వైభవమేన్ ఇందులో ప్రత్యేకతలు ఏమిటంటే ఫుల్లీ ఒకటి రెండు మూడు ఫ్లాట్ ఫుల్లీష్ ప్రారంభ ధర కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు నుండి ఫ్లాట్ పూర్తయ్యే వరకు జీరో ఈఎంఐ పదిహేను ఏళ్ల లీజ్ ఒప్పందంతో నెలకు ఇరవై ఐదు వేల రూపాయల వరకు స్థిరమైన అద్దె ప్రతి సంవత్సరం పది రోజులు ఉచిత బస అప్రూవల్ బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఇది ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అలాంటి అరుదైన అదృష్టాన్ని ఎప్పటికీ మిస్ చేసుకోకండి భక్తి మరియు భవిష్యత్తు కలిసిన శ్రీ వైభవే ఈ బ్రహ్మోత్సవాల్లోనే మీ సొంత ఇల్లు తిరుపతిలో బుక్ చేసుకోండి ఇప్పుడే స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్ కి కాల్ చేయండి